హాయ్ అందరికీ, నేను మీ సహదేవ్. ఇప్పుడు ఒకటి కులగణన అని పెట్టింది కదా, ప్రతి ఒక్కటి వాళ్ళు అడిగే దానిలో సమాధానం ఎట్లా ఉన్నది అంటే మనం చెప్పరాకుండా ఉన్నది. మీ కోళ్ళు, గొర్రెలు, మాకెలు ఇవి అడిగేటి అన్నీ విచిత్రంగా ఉన్నాయి. అంటే మనుషులు ఎంతమంది ఉన్నారు, కుటుంబం మీ సంఖ్య ఎంత ఉన్నది అడుగుడు సంతోషం, మీ కులం మీ మతం అడుగుడు చాలా సంతోషం, అది దాంట్లో తప్పు లేదు. అది మీకు ఆస్తులు ఎన్ని ఉన్నాయి, ఇల్లు ఉన్నదా లేదా అనేది సొంటి అడుగుడు తప్పేం లేదు. మీకు కూలి పని చేస్తారా, మీరు జాబర్లా అని అడగడం వల్ల దాంట్లో తప్పులేదు. కానీ ఈ గొర్రెలు, మాకెలు, మీకు బర్రెలు, పశువులు ఎన్ని ఉన్నాయి అని అడుగుడు కొంచెం అది కొంచెం ఎటకారంగానే ఉన్నది. అది మళ్ళీ దానిలో అవి ఆడియా మొగయా అని అడుగుడు కూడా అది ఇంకా విచిత్రంగా ఉన్నది. ఇవన్నీ బాగానే ఉన్నాయి, ఇవన్నీ పెట్టిండ్రు. కానీ ఏ ప్రభుత్వం మీకు బెటర్ అనిపించింది అనేది ఒకటి పెడితే బాగుండేది. ఏ ప్రభుత్వంలో అప్పులు మన రాష్ట్రానికి అప్పులు ఏ ప్రభుత్వం ఎక్కువ చేసింది, మన ప్రభుత్వ ఆస్తులు ఏ ప్రభుత్వం అమ్మింది అనేది కూడా అలా పెడితే ఇంకా బాగుండేది. ఏ కారణాల వల్ల మీరు ఇతర దేశాలు పోతారు, ఏ దేశంలో మీరు వర్క్ చేస్తారు అని అలా అడగటానికి ఒకటి ఆ లెటర్లా పెట్టిర్రు. కానీ మరి ఏ ప్రభుత్వం మీకు బెటర్ అనిపించింది, ఏ ప్రభుత్వంలో ఆస్తులు అన్నీ అమ్మేసారు? ప్రభుత్వ ఆస్తులు అంటే అవి పబ్లిక్ ఆస్తులు, అది పబ్లిక్ కోసం యూజ్ చేసే ఆస్తులను వాళ్ళ సొంత ఆనందాల కోసం, వాళ్ళ బతుకుల కోసం, వాళ్ళ బాగోగుల కోసమే ఆస్తులు అమ్మినట్టుగా కనబడుతుంది. మరి ఇది కూడా ఒకటి చెప్తే ఈ ఏదో ఒక రోజున కులగణన విషయంలో వాళ్ళు చేసిన సర్వేల ఇవన్నీ రిపోర్టు వాళ్ళు చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పబ్లిక్ ఏమన్నారు, వాళ్ళ నిర్ణయాలు ఏంది అనేది కూడా తెలిసిపోయేది. ఎందుకంటే వీళ్ళు ఆస్తులు ఏ ప్రభుత్వం కాజేసింది అనేది ఆ రిపోర్ట్లో వాళ్ళు ఉండేది. అప్పుడు వాళ్ళు వచ్చే ప్రభుత్వం కావచ్చు, ఎప్పుడు వాళ్ళ ప్రభుత్వం ఉండే కావచ్చు, ఏదో ఒక రోజున పబ్లిక్ ప్రభుత్వం వచ్చే అవకాశం ఉంటుంది. ఒక చిన్నోడు ముఖ్యమంత్రి అయినప్పుడు పెద్దోన్ని విమర్శించే అవకాశాలు ఉంటాయి. అంటే అప్పుడు ఈ ప్రభుత్వం ఇంతగానో అప్పు చేసింది అని అడిగే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ కులగణనగా మీరు పెట్టిందనే ఆల్రెడీగా పబ్లిక్ ఓపెన్గా ఇలా చెప్పడం జరిగింది, ఇది లీగల్ రిపోర్టే కదా అని అడగచ్చు. అప్పుడు విపరీతంగా ఆస్తులను అమ్మేసారు. ఇప్పుడు మన కరీంనగర్లోనే భూములు ఒక ఏరియాలో, అది నేను పూర్తిగా మీకు అడ్రస్తోని సర్వే నెంబర్తో చెప్పొద్దు కాబట్టి నేను చెప్పను. కరీంనగర్ ఏరియాలో అటు తిమ్మాపూర్ సైడు భూమిని, ప్రభుత్వ భూమిని చాలా విలువ కల భూమిని అమ్మేసారు. ఆ అమ్మి ఏమన్నా పేదవాళ్ళకి పెట్టిండ్రా, ఏమన్నా అప్పులు తీర్చిండ్రా? ఏం లేదు కదా. అన్నప్పుడు అలాంటివి కూడా ఎన్ని ఆస్తులు కాజేసిర్రు అనేది దానిలో రిపోర్ట్లో మెన్షన్ చేస్తే బాగుండు. పబ్లిక్ కూడా అడిగితే బాగుండేది. అందులో ఒకటి పెడితే ఇంకా సంతోషం ఉండు. మీకు ఏ ప్రభుత్వం బెటర్ అనిపిస్తుంది, ఏ ప్రభుత్వంలో మీకు విద్య బాగున్నది, ఏ ప్రభుత్వంలో మీకు వైద్యం బాగున్నది అనేది ఒకటి పెడితే బాగుండేది. ముఖ్యంగా పబ్లిక్ చదువు అనేది, ఆరోగ్యం విషయంలో ట్రీట్మెంట్ అనేది బాగా అవసరం కాబట్టి ఇవి రెండు ఏ ప్రభుత్వంలో లోపం ఎక్కువ జరిగింది అనేది అందులో ఒకటి పెడితే మంచిగా ఉండేది. అది పెట్టలే పెట్టలేదు. వాళ్ళ అవసరాల కోసమే ఇవి మీ కోళ్ళు గొర్రెలు అన్ని ఎటకారమైన పదాలు అందులో మెన్షన్ చేసిర్రు. అది కొంచెం మంచిగా అనిపించలేదు. దాంతోపాటు ఇది కూడా పెడితే బాగుండేదని నా సలహా ఇది. దయచేసి మీరు కొంచెం ఆలోచించండి. ఇది నిజమైతే లైక్ కొట్టండి, ప్లీజ్ లైక్, ప్లీజ్ సబ్స్క్రైబ్.